ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం ఏ పాపం చేయటం వల్ల మనిషికి కుక్క జన్మ లభిస్తుందో తెలుసా? ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మనిషికి కూడా వారు వారు చేసుకున్న కర్మలను బట్టి వారికి మృత్యువు తర్వాత శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే వారికి శిక్ష అనేది పూర్తవుతుందో ఆ తర్వాత వారికి భూలోకంలో మరుజన్మ అనేది లభిస్తుంది. అయితే ఎవరైతే ఎలాంటి కర్మలు చేస్తారో అలాంటి వారికి వారి కర్మానుసారం తిరిగి అలాంటి యోనిలోనే జన్మ అనేది లభిస్తుంది. అయినప్పటికీ ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా ఏ శాపం కారణంగా మనిషికి కుక్క జన్మ లభిస్తుంది అనేది? మరియు అది ఏంటి? ఆ పనిని మనుషులు తమ జీవితంలో పొరపాటున కూడా చేయకూడదు. దీనివల్ల మనుషులకు నరకం వెళ్లాల్సి వస్తుంది, అలాగే కుక్క జన్మ కూడా లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇకపోతే మన హిందూ పురాణాల ప్రకారం ఈ భూమిపై నివసించే అందరు మనుషులకి కూడా వారి మృత్యువు తర్వాత వారికి వారి కర్మలను అనుసరించి రకరకాల యోనులలో జన్మను ఎత్తవలసి ఉంటుంది. ఇంతేకాకుండా కొన్ని ధార్మిక గ్రంథాలలో చెప్పబడిన విషయం ఏంటంటే, ఏ మనిషైతే తన జీవితంలో చాలా ఎక్కువగా పాపాలు చేస్తాడో అటువంటి వ్యక్తికి ఎలాంటి ఒక యోనిలో జన్మ లభిస్తుందంటే అక్కడ అతడు అతని దుఃఖాలను, బాధలను ఎవరికీ కూడా చెప్పుకోలేడు మరియు ఎవరితో కూడా పంచుకోలేడు. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మేం మీకు చెప్పబోయేది ఏంటంటే, అది ఏం పని, ఆ పనిని ఒక మనిషి తన జీవితకాలంలో ఎప్పుడూ కూడా చేయకూడదు, లేదంటే అతడికి కుక్క జన్మ లభించటం అనేది ఖాయం. ఆ వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు అలాగే ఈ కథను వినే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, భగవంతుడు శ్రీకృష్ణుడి కోసం ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని ఒకసారి కామెంట్ చేయండి. దీనివల్ల భగవంతుడు శ్రీకృష్ణుడి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ఒకసారి భగవంతుడు శ్రీకృష్ణుడి ప్రియమైన రాధాదేవి తన చెలికత్తెలతో కలిసి తమ నగరంలో భ్రమణం చేస్తూ ఉంటుంది. మొత్తం ఊరంతా కూడా ఆమె అటూ ఇటూ కలియ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఆమె ఏం చేస్తుందంటే, ఒక ఇంటి దగ్గర దీనస్థితిలో ఉన్న ఒక కుక్క ఏదైనా ఆహారం దొరికితే తిందాం అని వేచిచూస్తుంది. ఇంతలోనే ఆ ఇంట్లో నుంచి ఒక యువకుడైన కుర్రవాడు కర్ర తీసుకుని బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆ కుక్కని తరిమి తరిమి కొడతాడు. ఈ సంఘటన మొత్తం గమనించిన రాధాదేవి చలించిపోయింది. ఆమె తన చెలికత్తెలతో మాట్లాడుతూ ఈ విధంగా అంటుంది, నా ప్రియమైన చెలికత్తెలారా, మీరందరూ మీ మీ ఇళ్లకు వెళ్ళిపోండి. అలాగే నేను కూడా నా ప్రభువైన కన్నయ్య దగ్గరికి వెళ్తాను. వెళ్ళి నా ప్రభువును కొన్ని ప్రశ్నలు అడిగేదుంది అని రాధాదేవి శ్రీకృష్ణుణ్ణి కలవటానికి అక్కడ్నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపేమో శ్రీకృష్ణుడు తన రాజభవనంలో స్వర్ణంతో చేయబడిన సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. ఇక అప్పుడే తన దగ్గరికి రాజభవనంలోకి తన ప్రియమైన రాధాదేవి చేరుకుంటుంది.
మరియు శ్రీకృష్ణుడితో రాధాదేవి ఈ విధంగా అడుగుతుంది. హే ప్రభూ, ఈరోజు నేను మన నగరంలో భ్రమణం చేస్తున్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఒక కుక్క చాలా దీనస్థితిలో ఉండి తన జీవితాన్ని గడుపుతోంది. మరియు అది ఎవరి ఇంటి ద్వారం వద్దకు వెళ్ళినా సరే ప్రజలు కర్ర తీసుకుని దాన్ని తరిమి తరిమి కొడుతున్నారు. మరియు అది తన ఆహారం కోసం అటూ ఇటూ తిరుగాడుతోంది. అయినప్పటికీ దానికి కడుపు నింపుకోవటం కోసం ఎక్కడ కూడా ఆహారం లభించలేదు. కాబట్టి ప్రభూ, ఈ సంఘటన చూసిన తర్వాత నా మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. మరియు నేను కోరుకునేది ఏమిటంటే, మీరు నాయందు దయ ఉంచి నా ప్రశ్నకు సమాధానం ఇవ్వండి అని అడుగుతుంది. ఫ్రెండ్స్, ఇది విన్న తర్వాత భగవంతుడు శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, నా ప్రియమైన రాధాదేవి, నీ మనసులో ఎలాంటి ప్రశ్న ఉన్నా సరే నాకు నిశ్చింతగా చెప్పు, నేను నీ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా ఇస్తాను అని అంటాడు. ఇక తర్వాత రాధాదేవి మాట్లాడుతూ ఇలా అంటుంది. హే ప్రభూ, నా ప్రశ్న ఏమిటంటే, ఏ పాపం చేయటం వల్ల మనిషికి కుక్క జన్మ లభిస్తుంది అనేది నా ప్రశ్న అని రాధాదేవి అడుగుతుంది. తర్వాత దీనికి సమాధానంగా భగవంతుడు కృష్ణుడు మాట్లాడుతూ ఇలా అంటాడు. నా ప్రియమైన రాధాదేవి, ఈరోజు నీకు నేనొక కథ చెబుతాను. ఇది వింటే నీ ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానం లభిస్తుంది. కాబట్టి నువ్వు శ్రద్ధతో జాగ్రత్తగా ఈ కథను విను అంటాడు. ఇక తర్వాత రాధాదేవి, హే ప్రభూ, మీరు కథను ప్రారంభించండి, నేను పూర్తి శ్రద్ధతో నా మనస్సు ఇక్కడే పెట్టి వింటాను అంటుంది. ఇక కథను ప్రారంభిస్తూ భగవంతుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. నా ప్రియమైన రాధాదేవి, పూర్వం ఒకసారి ఏం జరిగిందంటే, ప్రభువైన శ్రీరాముడు తన సభలో కూర్చుని ఉండగా ఆయనకు ఒక కుక్క ఏడ్చిన శబ్దం వినిపించింది. వెంటనే సభ జరిగే ప్రదేశం దగ్గర ఉన్న ద్వారపాలకుడు ఆ కుక్కని అక్కడ్నుంచి తరిమేశాడు. తర్వాత మరుసటి రోజు కూడా సేమ్ అదే కుక్క మళ్లీ అదే ప్రదేశానికి వచ్చి ఏడవటం ప్రారంభించింది. ఈసారి మళ్లీ ద్వారపాలకుడు ఆ కుక్కని అక్కడ్నుంచి తరిమేశాడు. ఇలా సభ జరిగే మూడవ రోజు కూడా అదే కుక్క మళ్లీ ఆ ప్రదేశానికి వచ్చి ఏడవటం ప్రారంభించింది. దీంతో భగవంతుడు శ్రీరాముడికి మనసులో ఒక అనుమానం వచ్చింది. ఆఖరికి ఈ కుక్క రోజురోజు నా దర్బార్ జరిగే ప్రదేశానికి వచ్చి ఎందుకు ఏడుస్తుంది అని ఆలోచించి భగవంతుడు శ్రీరాముడు ఆ కుక్క ఏడుపుకు కారణం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటాడు. దీంతో వెంటనే ద్వారపాలకుణ్ణి పిలిచి ఆ కుక్కను నా దగ్గరికి తీసుకునిరా అని ఆజ్ఞాపిస్తాడు. ఇక ద్వారపాలకుడు ఆ కుక్క దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు. ఓ కుక్క, ప్రభు శ్రీరాముడు నిన్ను దర్బార్లోకి పిలిచాడు, వెంటనే నాతో లోపలికి రా అంటాడు. దీంతో ఆ కుక్క ఇలా అంటుంది. ఓ మునివర్యా, నాకు ఎలాంటి యోనిలో జన్మ లభించింది అంటే దీనివల్ల నేను గుడిలోకి కాని మరియు రాజమందిరంలోకి కాని మరియు వంటగదిలోకి కాని అలాగే గోశాలలోకి కాని వెళ్ళటం నిషిద్ధం.
కావున నీవు లోపలికి వెళ్ళి వారిని స్వయంగా నన్ను కలవటానికి ఇక్కడికి రమ్మని చెప్పు అని చెబుతుంది. ఇక ఆ తర్వాత ద్వారపాలకుడు కుక్క చెప్పిన అన్ని మాటలను భగవంతుడు శ్రీరాముడికి వినిపించాడు. ఈ మాటలు విన్న శ్రీరాముడు తానే స్వయంగా ఆ కుక్క దగ్గరికి వెళ్ళి ఆ కుక్కతో ఇలా అంటాడు, నువ్వు ప్రతిరోజూ నా దర్బార్ బయట నిలబడి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఇక కుక్క మాట్లాడుతూ భగవంతుడు శ్రీరాముడితో ఇలా అంటుంది, ఓ ప్రభూ, నేను ఎలాంటి తప్పు కూడా చేయలేదు. అయినా సరే ఒక సాధువు నన్ను రాయితో కొట్టాడు. ఇందువల్ల నా కాలు విరిగిపోయింది. నా కాలు విరగటం వల్ల నాకు నడవటానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ కారణం వల్లనే నేను రోజూ మీ దర్బార్ దగ్గరికి వచ్చి ఏడుస్తున్నాను అని చెబుతుంది. ఇక భగవంతుడు శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, హే ప్రియమైన రాధాదేవి, ఇలా కుక్క యొక్క బాధను చూసి ప్రభు శ్రీరాముడికి చాలా దుఃఖం కలుగుతుంది. దీంతో ప్రభు శ్రీరాముడు తన ద్వారపాలకుణ్ణి పిలిచి, ఓ ద్వారపాలకా, వెళ్ళు, వెంటనే వెళ్ళి ఆ సాధువు ఎక్కడున్నా సరే అతన్ని వెతికి పట్టుకుని నా దర్బార్లోకి శీఘ్రంగా తీసుకునిరా అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే భగవంతుడు శ్రీరాముడి ఆజ్ఞ మేరకు ఇద్దరు ద్వారపాలకులు ఆ సాధువు ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్లి సాధువును పట్టుకుని భగవంతుడి శ్రీరాముడి దర్బార్లోకి తీసుకుని వస్తారు. ఆ సాధువు అక్కడికి వచ్చాక ప్రభు శ్రీరాముడు మాట్లాడుతూ ఆ సాధువుతో ఇలా అంటాడు, ఇది నిజమేనా? నువ్వు ఆ కుక్కని రాయితో కొట్టావా? ఇందువల్ల దాని కాలు విరిగిపోయింది మరియు అది ఇప్పుడు సరిగ్గా నడవలేకపోతుంది కూడా. కాబట్టి ఇదేం తప్పు చేసిందని అనవసరంగా ఒక మూగజీవి కాలును నువ్వు విరగ్గొట్టావు అని సాధువును శ్రీరాముడు అడుగుతాడు. ఇక ఆ తర్వాత ఆ సాధువు మాట్లాడుతూ, హే ప్రభూ, నేను భిక్ష కోసం దారిలో నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడు ఈ కుక్క వచ్చి నా ఆహారాన్ని తన నోటితో తాకింది. దీంతో నాకు కోపం వచ్చింది. వెంటనే నేను ఒక రాయి తీసుకుని దీన్ని గట్టిగా కొట్టాను. ఇందువల్ల ఈ యొక్క కుక్క కాలు విరిగింది అని చెబుతాడు. ఇక సాధువు మాటలు విన్న తర్వాత ప్రభు శ్రీరాముడు మాట్లాడుతూ, ఇంతకీ ఇది నీకు తెలుసా? ఇది నోరులేని ఒక మూగజీవి. ఇవి వాటి కడుపు నింపుకోవటం కోసం మాత్రమే ఇలా చేస్తాయి. వీటికి అంత బుద్ధి ఉండదు, ఇలా చేయకూడదు అని. అయినా కూడా ఒకవేళ ఇది నీ భోజనాన్ని తాకితే ఇందులో కుక్కది ఎలాంటి తప్పులేదు. ఇలా చేయటం అనేది దీనికి ప్రకృతి సిద్ధంగా వచ్చిన స్వాభావిక లక్షణం. అలాగే ఈ మాత్రం దానికి మీరు ఈ కుక్కకి ఇంత పెద్ద శిక్ష వేయటం సరైంది కాదు. మరియు తప్పు చేసింది ఇది కాదు, తప్పు చేసింది మీరు. మీరు ఒక సాధువై ఉండి కూడా ఈ కుక్క కాలును అనవసరంగా విరగ్గొట్టారు. కాబట్టి మీరే ఇందుకు అపరాధి అవుతారు అని శ్రీరాముడు అంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో భగవంతుడు శ్రీకృష్ణుడు చెబుతూ, హే ప్రియమైన రాధాదేవి, భగవంతుడు శ్రీరాముడు ఆ కుక్కతో ఇలా అంటాడు, ఈ సాధువు నీ పట్ల చేసింది తప్పు, కాబట్టి ఇతనే అపరాధి అవుతాడు. కాబట్టి నువ్వు ఇతడికి ఏ శిక్ష విధించాలి అనుకుంటే ఆ శిక్ష విధించవచ్చు అని అంటాడు. ఇక భగవంతుడు శ్రీరాముడి యొక్క ఈ మాటలు విన్న ఆ కుక్క మాట్లాడుతూ ఇలా అంటుంది, హే భగవంతుడా, మీరు ఈ సాధువును ఏదైనా ఒక రాజభవనానికి రాజును చెయ్యండి అని చెబుతుంది. ఇక ప్రభు శ్రీరాముడు కుక్క చెప్పిన మాటను స్వీకరించి ఆ సాధువుకు మంచి అందమైన బట్టలు తొడిగించి ఒక గుర్రంపై కూర్చోబెట్టాడు. తర్వాత ఆ సాధువును తీసుకుని వెళ్లి ఒక అందమైన రాజభవనానికి రాజును చేశాడు. ఇక ఎప్పుడైతే ఆ సాధువు రాజుగా మారి స్వర్ణంతో చేయబడిన సింహాసనంపై కూర్చుంటాడో అతనికి వస్త్రాలు కూడా రాజులు ధరించే వస్త్రాలు లభించాయి. ఇన్ని అద్భుతమైన అంగరంగ వైభవం అయిన సౌకర్యాలు పొందిన తర్వాత ఆ సాధువు ఎంతో ప్రసన్నుడయ్యాడు. మరియు అతను ఆలోచించటం మొదలుపెట్టాడు. నేను ఎప్పుడూ కలలో కూడా ఊహించలేదు నేనొక రాజునవుతానని. మరియు ఈ కుక్క నన్ను రాజును చేసేసింది కూడా. నిజంగా ఈ కుక్కకి ఏమాత్రం తెలివిలేదు. ఎందుకంటే నేను దాని కాలు విరక్కొట్టాను. కాని ఇందుకుగాను అది నన్ను శిక్షించటానికి బదులుగా రాజభవనానికి రాజును చేసేసింది అని అనుకుంటాడు. ఇక ఇది చూసిన అక్కడి ప్రజలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. మరియు ఆ ప్రజలంతా కలిసి ప్రభు శ్రీరాముణ్ణి ఏమని అడిగారంటే, హే ప్రభూ, ఈ కుక్క ఆ సాధువును శిక్షించటానికి బదులుగా అతన్ని రాజభవనానికి రాజును ఎందుకు చేసింది? పైగా అతడు ఈ కుక్క కాలును విరగ్గొట్టాడు కూడా అని అడుగుతారు. ఇక గ్రామంలోని ప్రజలు ఈ మాటలు అనటంతో ప్రభు శ్రీరాముడు మాట్లాడుతూ, ఈ ప్రశ్నకు సమాధానం మీకు ఆ కుక్క మాత్రమే ఇవ్వగలుగుతుంది అని చెబుతాడు. ఇక గ్రామంలోని ప్రజలు ఆ కుక్క దగ్గరికి వెళ్లి దాన్ని అడిగారు. అది ఏంటంటే, నువ్వు ఆ సాధువుతో ఇలా ఎందుకు చేశావు? అతన్ని శిక్షించటానికి బదులుగా అతన్ని నువ్వొక రాజభవనానికి రాజును చేసేశావు అని అంటారు. ఇక వారి మాటలు విన్న కుక్క నవ్వుతూ ఇలా అంటుంది, మీరు నేను ఇలా ఎందుకు చేశానో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అతన్ని శిక్షించటానికి బదులు ఎందుకు రాజును చేశానని? ఇక మళ్లీ భగవంతుడు శ్రీకృష్ణుడు రాధాదేవితో మాట్లాడుతూ, హే ప్రియమైన రాధాదేవి, ఆ కుక్క వారందరికీ ఏమని చెబుతుందంటే, ఇక మీరందరూ ఇది వినండి. ఈ అన్యాయం చేసే రాజు మొదలుకొని ఇంటి ముందు భిక్షం కోసం వచ్చిన బిచ్చగాడిని తరిమికొట్టే వ్యక్తి, అలాగే ఇతరుల సంపదను దోచుకునే వ్యక్తి మరియు పేదవారిని చిత్రహింసలకు గురిచేసే వ్యక్తి మరణించిన తర్వాత వచ్చే జన్మలో కుక్కగానే పుడతాడు. మరియు ఇది ఒక సత్యం కూడా. ఇందులో సంకోచించవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే ఒక రాజే అందరికంటే ముందుగా పేదవారిని చిత్రహింసలకు గురిచేస్తాడు మరియు వారి సంపదను అంతా దోచుకుంటాడు కూడా అని చెబుతూ కుక్క ఈ విధంగా అంటుంది, నేను కూడా గత జన్మలో ఒక రాజుని మరియు పేద ప్రజలను చాలా చిత్రహింసలకు గురిచేసేవాణ్ణి. వారి కష్టార్జితాన్ని మొత్తం దోచుకునేవాణ్ణి. అనగా వారు కష్టపడి సంపాదించిన ధనాన్ని మొత్తం దోచుకునేవాణ్ణి. మరియు నేను కూడా గత జన్మలో ప్రజలకు చాలా అన్యాయం చేసేవాడిని. నిస్సహాయంగా ఉన్న ప్రజల భూమిని మరియు పేదవారి భూమిని అంతా ఆక్రమించుకునేవాడిని. నాకంటే కింది స్థాయి వారిని చాలా చిత్రహింసలు పెట్టేవాడిని. ఈ కారణం వల్లనే నాకు ఈ జన్మలో కుక్క జన్మ అనేది లభించింది. ఇక ఇప్పుడు నేను చేసిన పాపాలకు ఫలితాన్ని నేను అనుభవిస్తున్నాను కూడా.
మరియు ఇందువల్లనే నేను ఆ సాధువుని రాజుని చేశాను. దీనివల్ల అతడికి కూడా వచ్చే జన్మలో కుక్క జన్మ లభించాలి. అప్పుడే అతడికి కుక్క జీవితం ఎలా ఉంటుందో అనేది అర్థమవుతుంది. మరియు తమ పొట్ట నింపుకోవటం కోసం ఎంతమందితో అది తన్నులు పడాల్సి వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. అంతేకాదు, మా కుక్కలా జీవితం అంత ఈజీగా ఉండదు కూడా అని చెబుతుంది. ఫ్రెండ్స్, ఇక కథను ముందుకు తీసుకువెళ్తూ భగవంతుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. హే ప్రియమైన రాధాదేవి, వీళ్ళందరూ కూడా అలాంటివారే. వీళ్లు తమ పాపాలు పోగొట్టుకోవటం కోసం గంగలో మునుగుతారు. కాని అక్కడ్నుంచి తిరిగి రాగానే మళ్లీ పాపాలు చేయటం మొదలు పెడతారు అని అనగానే రాధాదేవి మాట్లాడుతూ, హే ప్రభూ, అయితే గంగలో మునగటం వల్ల పాపాలు తొలగిపోవా స్వామీ అని అడుగుతుంది. దీనికి సమాధానంగా భగవంతుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అంటాడు. హే ప్రియమైన రాధాదేవి, గంగలో మునగటం వల్ల కేవలం ఇలాంటి పాపాలు మాత్రమే తొలగిపోతాయి. అవి ఏంటంటే తెలిసి తెలియక చేసిన పాపాలు మాత్రమే తొలగిపోతాయి. అంతేకాని కావాలని చేసిన పాపాలు అస్సలు తొలగిపోవు. అనగా ఇలా చేయటం తప్పు అని తెలిసి కూడా చేస్తే కనుక ఆ పాపాలు తొలగిపోవు. మరియు గంగలో మునగటం వల్ల ఇలాంటి మనుషులు మాత్రమే పవిత్రంగా మారుతారు. ఎవరి మనసైతే పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో వారి మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవో, చెడు ఆలోచనలు ఉండవో అలాంటి వారు మాత్రమే పవిత్రంగా మారుతారు. అనగా కుళ్ళు కుతంత్రాలు ఉండేవారు మరియు ఇతర మహిళలను చెడు దృష్టితో చూసేవారు, అలాంటి వారికి గంగలో మునగటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. మరియు ప్రతి ఒక్క మనిషికి కూడా తను చేసే కర్మలకు ఫలితం అనుభవించక తప్పదు. ఫ్రెండ్స్, కాబట్టి మీకు చేతులు జోడించి నమస్కారం చేసుకుని వేడుకునేది ఏమిటంటే, ఏ మూగజీవికైనా తన కడుపు నింపుకోవటం కోసం మనం ఒక పూట కూడా దానికి అన్నం పెట్టలేకపోతే దానికి కష్టం కలిగించే హక్కు కూడా మనకు లేదు. కాబట్టి నోరులేని ఏ మూగజీవికి కూడా హాని కలిగించకండి. అనగా ఏదైనా కుక్క కాని లేక ఇంకా ఏదైనా మూగజీవి కాని మీ ఇంటి ముందుకు వచ్చినప్పుడు దానికి అన్నం పెట్టలేనప్పుడు దాన్ని కొట్టటం కూడా చేయకండి. ఎందుకంటే అది కూడా ఒక జీవం ఉన్న ప్రాణమే. దానికి కూడా నొప్పి అనేది ఉంటుంది. నొప్పితో అది విలవిలలాడుతుంది. అంతేకాదు, ఆ భగవంతుడు అందరి పాపాలను కూడా ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. కర్మఫలం అనేది అనుభవించక తప్పదు. ఫ్రెండ్స్, ఈ విధంగా భగవంతుడు శ్రీకృష్ణుడు తన ప్రియమైన రాధాదేవికి ఏ పాపం చేయటం వల్ల మనిషికి కుక్క జన్మ లభిస్తుందో వివరించాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చిందని మేము భావిస్తున్నాము. ఈ కథ నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.